या कुन्देन्दु तुषारहार धवळा, या शुभ्रवस्त्रान्विता, या वीणा वरदण्ड मण्डितकरा, या श्वेत पद्मासना, या ब्रह्माच्युत शङ्कर प्रभृतिभिः देवैः सदा।
అందరూ దయచేసి కార్యక్రమం ఆసాంతం పూర్తిగా అయ్యే వరకు ఇదే ఓపికతో ఉండి విజయవంతం చేయాలని కోరుకుంటూ, ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కోరికను మన్నించి వచ్చేసినటువంటి లేబర్ కమిషనర్ గంగాధర్ గారికి ఈ వేదిక స్వాగతం పలుకుతున్నది. గంగాధర్ గారికి స్వాగతం, సుస్వాగతం. Thank you very much sir. Please. Film federation employees federation అధ్యక్షులు అనిల్ కుమార్ భయ్యా గారికి స్వాగతం, సుస్వాగతం. విశిష్ట అతిథిగా వచ్చారు. అదేవిధంగా దొరయ్య గారు, సురేష్ గారు, మీరు కూడా వేదికపైకి రావాల్సిందిగా స్వాగతం, సుస్వాగతం. టీవీ ఫెడరేషన్ ఇవాళ ఈ స్థాయిలో ఈ పద్నాలుగేళ్ల ప్రయాణంలో ఎన్నో రకాల ఆటుపోట్లు ఎదుర్కొని ఇవాళ స్థాయికి వచ్చింది. ఈ స్థాయికి రావడానికి చాలా కారణాలు, చాలా ఆటుపోట్లు మేము ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా కూడా ఇవాళ మా ప్రయాణంలో మా వెంట ఉండి, మాకు తోడుగా ఉండి, మాకు అనుక్షణం అండదండలు ఇస్తున్న కార్మిక వర్గానికి, కార్మిక సోదరులకు, పిఎస్టీలందరికీ వచస మనస శిరస ప్రణామాలు అర్పిస్తూ, నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు నాని గారికి, జనరల్ సెక్రటరీ విజయ్ గారికి, కోశాధికారికి మన నరేందర్ రెడ్డి గారికి ఈ వేదిక స్వాగతం పలుకుతున్నది. ఎన్నికల అధికారిగా వ్యవహరించిన కేవీఎల్ గారిని వేదిక స్వాగతం పలుకుతున్నది.
మన మధ్య ఒక ఆత్మీయ అతిథి వచ్చారు, జడ్జ్ మల్యాద్రి గారు. వారు అనేక మినిట్లో వాళ్ళు ఫోన్ చేయడం, ఈ వేదికకి రమ్మనగానే రావడం, మా న్యాయమూర్తి మల్యాద్రి గారికి ఈ వేదిక స్వాగతం పలుకుతున్నది.